గంజాయి అమ్ముతూ ముగ్గురు వ్యక్తులు అరెస్ట్. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం గిద్దలూరు అర్బన్ కాలనీలో గంజాయి అమ్ముతున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న గిద్దలూరు అర్బన్ సిఐ సురేష్ వారి బృందం. ముగ్గురిలో ఒకరు గిద్దలూరు సంబంధించిన వ్యక్తి కాగా మరో ఇద్దరు తెలంగాణ సంబంధించిన వ్యక్తులు. వీరి వద్ద నుండి మూడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు ప్రెస్ మీట్లో మార్కాపురం డీఎస్పీ యు నాగరాజు తెలిపారు. అలాగే గిద్దలూరు ఏరియాలో గంజాయి బ్యాచ్ పై ప్రత్యేకంగా డ్రోన్ కెమెరాలతో నిఘా వ్యవస్థను రూపొందిస్తున్నట్టు పేర్కొన్నారు. ప్రెస్ మీట్లో మార్కాపురం DSP U Nagaraju, Giddalur urban C I Suresh, rural C I Ramakotaiah, police బృందం పాల్గొన్నారు.
ఇప్పుడు ఉన్న మనల్ని ఒకసారి ప్రెస్ మీట్ ప్రెస్ వాళ్ళందరూ తెలుసుకుంటే బాగుంటుంది. మేమైతే గంజాయి మీద పర్ఫెక్ట్గా చేస్తా ఉన్నాం బాగా, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటున్నారు, కానీ మాకు ఎవరు మేము పెడుతుందిగా గంజాయి.
మాకు జిల్లా ఉత్తర్వుల మేరకు ఈరోజు మీ సిఐ సురేష్ గారు ఈ కూరాకుల రోహిత్ మరియు నేతట్ల మురళీకృష్ణ వీళ్ళందరూ వీళ్ళిద్దరు కూడా చెరియాల అని సిద్దిపేట సంబంధించిన వాళ్ళు, తెలంగాణ రాష్ట్రం ఇద్దరిది వాళ్ళు. మరియు ఇక్కడ లోకల్గా ఉండే కావడి అశోక్ అని, సో అతను వీళ్ళందరూ కూడా కలిసి అరకు ఆ పైన ప్రాంతాల నుంచి ఇక్కడ ఎవరైతే అలవాటు పడి ఉన్నారో సో వాళ్ళకి ఈ గంజాయి సప్లై చేసి డబ్బు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఒక చిన్న ఈ బ్యాగుల్లో వీటిని తీసుకుని తరలించడానికి ప్రయత్నిస్తూ ఉండగానే సో రాబడిన సమాచారం మేరకు గిద్దలూరు పోలీసులు సురేష్ నేతృత్వంలో పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి సో వీళ్ళని చట్టపరంగా చర్య తీసుకోవటం జరుగుతుంది. ఆల్రెడీ ఇది బహుశా నాలుగో కేసు అయి ఉంటుంది. ఇంతకుముందు మూడు కేసుల్లో కూడా ఐదో కేసు ఐదో కేసు అని ఇంతకుముందు కూడా ఒక నాలుగు కేసుల్లో ఉండి అతను బాగా అలవాటు పడిన నేరస్తుగా ఉన్నాడు. సో ఎక్కడో తెలంగాణ నుంచి గిద్దలూరు దాకా వచ్చి ఈ ఈ విధంగా టౌన్ నుంచి రాష్ట్రాలకు దాటి సో కొత్త కొత్త ప్రదేశాలకి గంజాయి విస్తరిస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఇంకా ప్రత్యేకంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలో మేము చట్టపరంగా ఆలోచించి యాక్షన్ తీసుకుంటాం. వీళ్ళందరినీ కూడా ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. సో ఈ మూడు కేజీల గంజాయిని సీజ్ చేసి చట్టపరంగా చర్య తీసుకోవాల్సింది.
దీంట్లో ఆ, ఈ కేసులో ఆ, ముఖ్యంగా ఇది ఎప్పుడైనా కూడా అది ఇన్వెస్టిగేషన్ మేము సహజంగా జరపలేదు. ఎక్కడి నుంచి, ఎక్కడో అరకు నుంచి వచ్చింది, అరకు నుంచి ఎక్కడ మొదలైంది, అది ఎవరు దీన్ని పార్సల్ చేశారు, ఎవరు మీడియేటర్గా దీన్ని ఇచ్చారు, ప్లస్ గిద్దలూరులో ఎవరి దాకా ఇది చేరి అక్కడి నుంచి చిన్న చిన్న పొట్లాలుగా మారి కస్టమర్స్కి చేరుతుందనే ఈ మొత్తం లింక్ను కూడా దర్యాప్తు చేయమని ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్లో ఇంకా కొంతమంది కూడా దీంట్లో ఈ కేసులోకి తీసుకురావడం జరుగుతుంది. Thank you.